ఇంద్రుడు వృత్రాసురుడిని చంపాడు. అదంతా పెద్ద కథ, ఇప్పుడు చెప్పను. ఆ వృత్రాసురుడు గొప్ప తపస్సు చేసినవాడు. ఎవడైనా ప్రాణం వదిలిపెట్టినప్పుడు వాడి పుణ్యము పాపము ఇలాంటివన్నీ తలో చోటికి పెడతాయి. వాడు వరం కోరుకున్న పద్ధతిలో ప్రవహించే నీటి లోపల వాడు ప్రాణం వదిలిపెట్టాడు. వెంటనే ఆ వృత్రాసురుడి యొక్క తపశ్శక్తి పుణ్యశక్తి ఉందే, అది ప్రవహించే నీటిలో కలిసింది. అందుకని మనకు పుణ్యం లభిస్తుంది ప్రవహించే నీటి వల్ల. ఇది ఇక్కడే ఇంకో తమాషా కూడా చెప్పాలి. అతని కంటి పాప నేల మీద పడిందిట, ముక్క ముక్కలైపోయింది శరీరం అంతాను. ఆ కంటి పాపలోంచే కాటుక పుట్టింది. అందుకనే ఆడవాళ్ళు ధరించాలి కాటుక. యజ్ఞం చేసేటప్పుడు పెళ్ళినప్పుడు మరో చోట మగవాడు ధరించాలి. అంతేకాదు, ఎవడైతే కంటికి కాటుక ధరిస్తాడో వాడు యుద్ధాల్లో గెలుస్తాడని యజుర్వేదం చెప్పింది. ఇదే సాంప్రదాయం ఒక వర్గంలో అలవాటయ్యింది. ఇప్పటికి కూడా మగవాళ్ళు కూడా కాటుక ధరించడంలో అంతరార్థం అది. అంటే ఒక పొద్దుటి స్నానం చూడండి ఎంత గొప్ప విశేషమో. అలాంటి స్నానం మనం చేద్దాం. దీంట్లో ఉన్న ఇతర విశేషాలను కూడా మళ్ళీ చెప్పుకుంటూ అప్పుడు మాఘమాసంలో స్నానానికి ఉన్న విశేషాలు ఇలాంటివి చేసి ఎవరెవరైతే పుణ్యలోకాలు పొందారు, ఎవరికైతే మంచి జరిగింది అది కూడా మాట్లాడుకుందాం. మొదటిదేమిటి? తెలతెలవారుతుండగా స్నానం చెయ్యండి. తెల్లవారు ఎలా చూడాలండి అంటే చూసే వాళ్ళు సూర్యుడు పైకి వచ్చేస్తాడు కదా, దానికి కూడా మార్గం ఉందండి. అలాంటివి చెప్పుకుందాం. అలాంటివి చెప్పుకోవడానికే మన భక్తి వాహిక వారు ప్రత్యేకించి maghamasa vaibhavam అని చెప్పడంలో, ప్రచారం చేయడంలో, ప్రచురణ చేయడంలో ఉద్దేశం.